హుజూర్ నగర్ బీజేపీ కార్యాలయంలో bjp ఎంపీ అభ్యర్థి శానంపుడి సైదిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోడీ లాంటి నాయకుడు ప్రపంచంలోనే లేడని, bjp అంటేనే దేశ అభివృద్ధి, రక్షణ గురించి ఆలోచిస్తుందన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ నాయకులు ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. పంటలు ఎండుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ఇద్దరు మంత్రులు ఉండి కూడా పంట పొలాలకు నీరు అందించలేకపోయారని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పార్టీలో సీఎం సీటు కోసం పోరాటం తప్ప ప్రజల కోసం ఆరాటం లేదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బొబ్బా భాగ్యరెడ్డి, bjp నాయకులు పాల్గొన్నారు.
నన్ను నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినాక హుజూర్ నగర్లో ప్రెస్ మీట్ పెడదాం, సరే అందరిని ఒకసారి కలిసినాక పాత మన అందరం కలిసి పనిచేస్తున్నాం, bjp అభ్యర్థులు అందరూ, bjp మండల నాయకులు అందరిని కలుసుకున్నాక ప్రెస్ మీట్ పెడదామని ఆగినాం ఇన్ని రోజులు. మీ అందరికీ తెలుసు సైదిరెడ్డి ఎట్లా పనిచేస్తాడు, సైదిరెడ్డి ఏం పనిచేసిండు, ఎవరి కోసం పనిచేస్తాడు, ఇవన్నీ మీకు తెలుసు. దాంతోపాటు దేశం దేశం మొత్తం ఈరోజు నరేంద్ర మోడీ గారి ఒక ఏమంటారు తుఫాన్ తుఫాన్ వస్తూ ఉంది. ఎవరు పట్టినా ఇంతవరకు దేశంలో ఎన్ని ఎన్నికలు చూసినాం మనం, చాలా ఎన్నికలు చూసినాం, కానీ మూడోసారి పార్లమెంటు కూడా ఒకే వ్యక్తి మీద, ఒకే పార్టీ మీద ఇంత పాజిటివ్గా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మోడీ గారికే ఓటేస్తాం, మోడీ గారు అయితేనే ఈ దేశ భవిష్యత్తు, మోడీ గారు అయితేనే ఈ దేశ భద్రత, మోడీ గారు అయితేనే ఈ దేశం మళ్ళా మనం ప్రపంచంలో నెంబర్ వన్ కావాలనుకుంటున్నాం, అది కావాలా అంటే మోడీ గారి ఆలోచన విధానం అయితేనే కరెక్ట్ అని ఈరోజు యువత అయితేంది, మహిళలు అయితేంది, మేధావులు అయితేంది, ప్రతి ఒక్కరు ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. దేశం గురించి ఆలోచించే ప్రతి ఒక్కరు మోడీ గారి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ఆలోచనకి మెచ్చే నేను కూడా ఇంతకుముందు brs పార్టీలో ఉన్న ఎమ్మెల్యేగా పనిచేసిన, కానీ మనం ఒక కుటుంబానికి కాదు దేశానికి పనిచేయాలంటే ఖచ్చితంగా బీజేపీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేయడం మన అదృష్టం అనుకున్నాం. దానికి తగ్గట్టే పార్టీలో జాయిన్ కాగానే అభ్యర్థిగా ప్రకటించడం, దాంతోపాటు మనం కూడా ఆ రోజు మోడీ గారిని కలవటం, నిజంగా ఒక ఏమంటారు కారణ జన్ముడు మోడీ గారు. మనం ఎన్ని రోజుల నుంచి అనుకునేది ఇట్లాంటి వ్యక్తి కింద పనిచేయాలనుకోవటం, పనిచేయటం, పనిచేయబోవటం నిజంగా ఎప్పుడో జన్మలో చేసుకున్న అదృష్టం అని భావిస్తా ఉన్నా. దానికి మీ అందరి సపోర్టు కావాలి. దాంతోపాటు ఈరోజు బీజేపీకి ఎందుకు ఓటేయాలి, కాంగ్రెసు బీఆర్ఎస్ల పరిస్థితి ఏంది రాష్ట్రంలో, బీజేపీకి ఎందుకు ఓటేయాలంటే అభివృద్ధి గత పది సంవత్సరాల అభివృద్ధి ఏంది? గత పది సంవత్సరాల్లో దేశంలో ఉన్న హైవేలన్నీ డబుల్ ఎట్లయినాయి. అంతకుముందు స్వాతంత్రం వచ్చిన కానీ చేసినంత హైవేలేంది, గత పది సంవత్సరాల్లో మన దేశంలో వేసిన హైవేలేంది? గత అరవై సంవత్సరాల్లో వేసిన రైల్వే లైన్లేంది, ఈరోజు రైల్వే లైన్లు పదేళ్లలో డబల్ ఎట్లు చేసుకోగలిగాం. దాంతోపాటు ఒక్కటి కాదు, ప్రతి అంశంలో ఈరోజు వందే భారత్ ఎక్స్ప్రెస్లు పెట్టినా, ఎయిర్పోర్ట్లు ప్రతి ప్రతి చిన్న చిన్న ప్లేస్లో కూడా ఎయిర్పోర్ట్లు వచ్చినా, దేశం మొత్తం మనం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ.